దేవుడు మన కోసం కొంతమందిని సిద్ధపరుస్తాడు. ముఖ్యంగా ఆయన వైపు చూసే వారి కోసం అయితే దేవుడే సిద్ధపరుస్తాడు. ఖచ్చితంగా నేను ఈ మాట రూఢిగా చెప్పగలను, దేవుడు నీ కోసం కొంతమంది వ్యక్తుల్ని పైకి లేపుతాడు. వాళ్ళు ఖచ్చితంగా నీ పక్షాన నిలబడతారు. వాళ్ళు నీకు స్పాన్సర్స్గా ఉండడానికే వస్తారు నీ జీవితంలో. స్పాన్సర్స్ అంటే సరిగ్గా అర్థం చేసుకోండి, ఏదో ఒక రీతిలో నీకు సహాయం చేసేలాగుంటారు. కొంతమంది నీకు మెంటల్ హెల్ప్ చేయొచ్చు, కొంతమంది నీకు ఫైనాన్షియల్ హెల్ప్ చేయొచ్చు, కొంతమంది నీకు ఫిజికల్గా అనారోగ్య పరిస్థితుల్లో ఉంటే కూడా నిన్ను ఆదుకునేవారుగా దేవుడు కొంతమందిని లేపచ్చు. అందుకే దేవుడు ప్రామిస్ చేశాడు, తల్లైన నిన్ను మర్చిపోద్దు కానీ నేను నిన్ను మర్చిపోను, ముదిమి వచ్చు వరకు నేను నిన్ను ఎత్తుకొని ముద్దాడతానంటే దాని అర్థం ఏంటో తెలిసిన, ఏ సమయంలోనైనా నా కార్యాన్ని నేను నీ పట్ల జరిగిస్తాను. నీ కోసం దేవుడు కొంతమంది వ్యక్తులను సిద్ధపరిచాడు. నువ్వు నమ్ముతున్నావా మాట?